Hi friends, welcome to Sony creations. ఇవాళ day-31 class వచ్చేసి pant stitching. నిన్న కటింగ్ చూపించాను కదా, ఇవాళ స్టిచ్చింగ్. కటింగ్ వీడియోస్ కంటే స్టిచ్చింగ్ వీడియోసే లెంత్ ఉంటుంది బాగా. స్టార్టింగ్ నుంచి మీరు గమనిస్తూనే ఉండొచ్చు. ఇంకంటే మీకు డీటెయిల్గా చెప్పాలి కదా, ఇంకా మీకు తప్పదు నాకు తప్పదు ఇంక ఈ లెంత్ వీడియోస్తో. సో ఫస్ట్ ఇది మనం నిన్న కట్ చేసుకున్న ప్యాంట్ ఫస్ట్ భాగం తీసుకోండి. నిన్న ఎలా అయితే ఉందో సేమ్ అలాగే పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్స్ని ఫస్ట్ జాయింట్ చేయండి. కాళ్ళ దగ్గర కింద ఉండాలి. ఇక్కడ కిస్తా భాగం అని చెప్పాను కదా, రెండు రైట్ సైడ్ ఉండాలి, రాంగ్ సైడ్ పైన కింద ఉండాలి. అలాగా చూసి ఇలా జాయింట్ చేయండి. 2 స్టిచెస్ వేసుకోండి. మనం మామూలుగా కుట్టే వాటికి 1 స్టిచ్ చాలు. నాకైతే 2 స్టిచెస్ అని చెప్తున్నారు, ఈవిడ 1 స్టిచ్ వేస్తుంది అని అనుకోవద్దు. నేను ఇది రఫ్ స్టిచ్ కాబట్టి మీరు కూడా 1 స్టిచ్ వేయండి. ఇంకా కాకపోతే ఇదే అలవాటు అవుతుందేమో అనేసి నేను మీకు 2 స్టిచెస్ అని చెప్తున్నాను. ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది. ఇప్పుడైతే కాలి పట్టి అని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా అయితే మీరు ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేయాలి. నాకు ఇక్కడ ఆల్రెడీ 2 ఫోల్డ్ ఒక ఫోల్డ్ ఉంది, మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. ఇంక ఇది ఫోల్డ్ చేసి ఒక్క ఫోల్డ్ చేస్తే నాకు సరిపోతుంది. ఇలా అంచు మీద ఫోల్డ్ చేసిన అంచు మీద ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ రైట్ సైడ్ని తిప్పుకోవచ్చు, అలాగైనా కుట్టుకోవచ్చు. ఇలా మళ్ళీ ఈ అంచు మీద మనం డ్రెస్కి సైడ్స్ కుట్టాము చూసారా ఫస్ట్లో, అలాగే ఇక్కడ 2 ఎడ్జెస్ మీద ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇంకా దీని మీద చాలా క్రాసులు చాలా డిజైన్స్ వేస్తారు. నేనైతే ఏం చూపించట్లేదు, కన్ఫ్యూజ్ అవుతారని. ఇలా స్ట్రైట్ లైన్స్ ఒక 4-5 ఉండాలి మనం వేసిన ఫస్ట్ స్టార్టింగ్ రెండింటితో కలిపి. ఇప్పుడు నేనైతే ఇంకా ఎక్స్ట్రా 3 వేసాను. నేను ఇంకో దానికి కూడా వేసేసి మీకు క్లారిటీ చూపిస్తాను. ఇలా ఎడ్జెస్ దారాలన్నీ కట్ చేసుకోండి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి గమనించండి, 2 ఫోల్డ్స్ చేశాను నేను, మీరు 4 ఫోల్డ్ చేయండి. ఇలా అటు చివర ఇటు చివర, మళ్ళీ ఇటు ఇటు, మళ్ళీ మధ్యలో ఒకటి, ఇలా 5 ఉండాలి. ఒక్కసారి గమనిస్తే క్లారిటీగా వీడియో మీకే అర్థమైపోతుంది. ఇలా పాదం ఒక సైడ్ వెడల్పు ఉంటుంది కదా, ఆ వెడల్పుతో వేసుకున్నా చాలు. ఇంకొంచెం వెడల్పు వచ్చినా పర్లేదు. అంటే మనం తీసుకునే ప్యాంటుని మనం తీసుకునే సైజుని బట్టి ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఇది వేసాక నేను మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి గమనించండి. చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వస్తే మనకి కింద ఫిట్గా ఉంటుంది. లేకపోతే కాలు కింద పడేసి మడిమ కింద ఇంకా కుదరదు. ఇప్పుడు ఫస్ట్ ఇలా నార్మల్గా పెట్టేసి ప్యాంట్ని ఇలా ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేటట్టు పెట్టి ఫోల్డ్ చేయండి. మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసి ఇటు ఆ కాలికి మధ్యలో ఇలా ఒక టక్స్ పెట్టుకోండి.
4 క్లాత్స్‌కి పడాలి టక్స్. ఒక్కసారి గమనించుకుని అప్పుడే ఓపెన్ చేసేయకుండా ఇలా కొంచెం నిదానంగా ఇలా టక్స్ పెట్టండి. నాలుగిటికి ఇలా పడేటట్టు. చాలామంది మధ్యలో వేస్తారు ఫ్రిల్స్, సైడ్స్ వేస్తారు. నేనైతే ఎక్కువ సైడ్సే వేస్తాను. మీకు కూడా అది చూపిస్తాను. ఇప్పుడు మనం ఇటు సైడ్ టక్ నుంచి టక్స్ పెట్టాం కదా, ఇటు సైడ్ నుంచి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇంకో టక్ ఉంది కదా, అటే చెప్పాను కదా 4 టక్స్ అని, 2 టక్స్ ఇటు వస్తాయి, 2 టక్స్ అటు వస్తాయి. అక్కడ దాకా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి ఒక పావు ఇంచు వెడల్పుతో. దాని మీద ఇంకో ఎక్స్ట్రా కుట్టు వేయండి, ఫ్రిల్స్ కొంచెం స్టిఫ్గా ఉండేటట్టు. చూసారు కదా, ఇలా రావాలి ఫ్రిల్స్. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ మళ్ళీ మనం పెట్టిన టక్స్తో స్టార్ట్ చేయండి. ఇలాగ మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోండి. మీ చేతి వాళ్ళు ఎటు ఉంటే అటు, అటే పెట్టాలి ఇటే పెట్టాలని కాదు, మన వైపుకే పెట్టుకుంటే బాగుంటుంది, మీకు వీలుగా ఉంటుంది. మళ్ళీ మనం ఉన్న ఆ టక్స్ దాకా పెట్టుకోవాలి ఇలాగా. ఇంకో స్టిచ్ వేసుకోండి. ఎంత టక్స్ పెట్టుకోవడం చాలా ఈజీ, అసలు ప్యాంట్ కుట్టడం చాలా ఈజీ. ఒక పావు గంటలో అరగంటలో అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఈక్వల్గా పెట్టేసుకొని ఇలా సర్దుకోండి, క్లాత్ని సెట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు 1 ఇంచ్ తీసుకున్నాము. ఆ 1 ఇంచుకి ఇలా డాట్ పెట్టుకుంటే చాలు. మనం తీసుకున్న ఖర్చు ఎగ్జాక్ట్గా పెట్టుకుంటే చాలు. ఇక్కడ కిస్తా దగ్గర అయితే మాత్రం 1 ఇంచ్ అవసరం లేదు, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలా రౌండ్గా ఇలా వచ్చేసేయాలి స్టిచ్ అన్నది. వి షేప్లో రాకూడదండి, ఇలా రౌండ్ షేప్లోనే రావాలి. మరీ వి షేప్ వస్తే అక్కడ కుచ్చు కుచ్చుగా ఉండిపోతుంది. ఫస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటూ ఇలా తీసుకొచ్చేసి ఆ కుచ్చులు మనం పెట్టిన కుట్లనేవి ఒకే సైడ్ ఉండేటట్టు ఖర్చులన్నీ ఇలా ఈక్వల్గా తీసుకొచ్చి ఇలా మళ్ళీ ఎండింగ్లో ఒక రఫ్ స్టిచ్ వేసి తీసేయాలి. నెక్స్ట్ ఇంక దాని పక్కనే ఒక హాఫ్ ఇంచ్తో ఇంకో స్టిచ్ వేసి కొంచెం పైకి రాగానే మళ్ళీ ఈ స్టిచ్లో కలిపేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ కిందకి దిగాలి. ఇది మనం సైడ్స్ కుట్టేటప్పుడు చేస్తాం కదా, అలాగే కొంచెం ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేయండి. అంటే మరీ కొత్తలో కట్ చేయొద్దు, నేను మీకు చెప్తూనే ఉన్నాను. ఇది ప్యాంట్, ఓకేనా. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకుంటే అంటే మామూలుగా నార్మల్గా తీసేసుకుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నడుము పట్టి వేయాలి. నడుము పట్టి ఎలా తీసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను.
ఇప్పుడు టేప్తో మెజరింగ్ అంటే ఇలా 9.5 ఉంది. క్లాత్ని తీసుకొని 9.5కి పెట్టుకోవాలి. ఇది 2 లేయర్స్ క్లాత్, ఓకేనా? ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోండి. ఒకటే అయితే మీకు ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు. ఇలా 9.5 మనము అవి రెండు క్లాత్స్ని జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ కావాలి. నెక్స్ట్ అటు ఇటు ఫోల్డింగ్స్ పెట్టి కుడతాము, అందుకోసం ఒక 1 ఇంచ్ కావాలి. మొత్తం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇటు మనం రెండు పాయింట్స్ని జాయిన్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు మనం ఫోల్డింగ్ చేసి కుడతాము, అది కూడా మీకు చూపిస్తాను. అక్కడ కూడా కావాలి ఒక 1 ఇంచ్. దాన్ని ఒకసారి సెట్ చేసుకొని ఆ క్లాత్ని చూసుకోండి, సరిపోతుందా లేదా మనం తీసుకున్నదని. ఇంకా తర్వాత ఒక స్టిచ్ వేయండి. ఇక్కడ నాకు జరిగిన మిస్టేక్ మీకు కూడా జరిగి ఉంటుంది, ఒక్కసారి గమనించండి. ఎప్పుడైనా కూడా ఇలా రాంగ్ సైడ్ పడిపోతుంది. నేనైతే అసలు అనుకోలేదు, అంటే రెండు లైట్ కలర్లోనే ఉన్నాయి చాలా వరకు. నేను అదే రైట్ సైడే అనుకున్నాను, మళ్ళీ తీయాల్సి వచ్చింది. అయ్యో మాకే ఇలా జరుగుతుంది అనుకోవద్దు. ఎంత పెద్ద ప్రొఫెషనల్స్కైనా, బాటిక్ యూస్ చేసే వాళ్ళకైనా, మిషన్ పెట్టే వాళ్ళకైనా ఇది కామన్ ప్రాబ్లం. ఒక్కోసారి చూసుకోమది. ఇలా రైట్ సైడ్ ఒకే సైడ్ ఉండేటట్టు పెట్టేసి రాంగ్ సైడ్ స్టిచ్ పడేటట్టు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఒక్కోసారి తప్పులు అవుతూ ఉంటాయి. కాకపోతే అది కెమెరాలో మీ ముందుకు తీసుకొని రారు అంతే. దాన్ని పట్టుకొని అయ్యో వాళ్ళకైతే అసలు బాగుతుంది మాకు అవ్వట్లేదు అనుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇలా అంచు ఇలా 2 ఫోల్డ్స్ చేసి కుట్టాలి, పోగులు అన్నవి బయటికి పోకుండా నాడా కోసం. ఇలా ఒక స్టిచ్ వేస్తే చాలు. నెక్స్ట్ ఈ స్టిచెస్ అన్నీ ఒకే వైపు వచ్చేటట్టు చూడండి ఖర్చులన్నీ. నెక్స్ట్ ఇటు కూడా ఇలా 2 ఫోల్డ్స్ చేసేసి మళ్ళీ వేయాలి ఇంకో స్టిచ్. చూసారు కదా. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకసారి ఫ్యాన్తో చెక్ చేయండి, అది మీకు సరిపోతుందా లేదా అన్నది. ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే పర్లేదు, మరీ ఎక్స్ట్రాగా ఉంటే ఇంకో ఫోల్డింగ్, ఇప్పుడు మనం ఫోల్డింగ్స్ చేసాం కదా, ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయండి, మీకు ఎంత ఉంటే అంత. మరీ చాలా ఎక్కువ ఉంటే మాత్రం కట్ చేసి కుట్టండి, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలా తీసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది ఫస్ట్. ఒకవేళ అనుకోకుండా ఎక్కువైతే ఫ్రిల్స్ పెట్టేయచ్చు. నాకైతే అసలు ఇక్కడ ఎక్కువ ఏం రాలేదు.
సో ఒకవేళ అనుకోకుండా ఎక్కువైతే చూసుకున్నప్పటికీ మనం ఇది పై క్లాత్కి కూడా ఒక 2 ఫ్రిల్స్ పెడితే సరిపోతుంది. ఇంకా అదెందుకు మనం ఫస్ట్ చూసుకున్నాం కదా, అది నీట్గా వస్తే ఇంకా ఓకే. ఫస్ట్ ఇంకా పైన ఒక సైడ్ తీసేసుకొని రాంగ్ సైడ్ నుంచి ఒక పావు ఇంచు మాత్రమే, 1 ఫోల్డింగ్ మాత్రమే తీసుకొని ఇలా కుట్టుకోవాలి. ఈ ఖర్చులు అనేవి ఇవన్నీ ఒకే సైడ్ రావాలి. నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, అదే నీట్ ఫినిషింగ్కి ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ 1.5 ఇంచుకి అక్కడ ఇలా మళ్ళీ నాడ వేసుకోవడానికి వీలుగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. పైన గ్యాప్ ఉండాలి, రెండు సైడ్స్ కుట్టేయకూడదు, నాడ దూర్చడానికి గ్యాప్ అనేది ఉండాలి. ఇలా అంచు మీద ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇది నాడ వెళ్ళడానికి. నేనైతే చిన్నదే పెట్టాను, నేను కుట్టింది చిన్న ప్యాంటే కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండింటిని ఇలా ఆపోజిట్ సైడ్స్లో పెట్టేసి, అంటే రాంగ్ సైడ్ పెట్టేసి, మనం ఫస్ట్ స్టార్టింగ్ కుట్లు వేసాం కదా, ఇలా క్రాస్గా కొంచెం క్రాస్గా వచ్చేటట్టు ఒక రఫ్ స్టిచ్ వేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఆ రెండింటిని కలపాలన్నమాట. ఇప్పుడు ఒకటే పొడవు క్లాత్ ఉంది కదా, ఆ రెండింటిని ఒకే సెట్ ఇలా చేయాలి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఈ దారాలు ఎప్పుడప్పుడు కట్ చేయకపోతే అసలు ఎలాగో అనిపిస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా ఇలా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇదే ఫస్ట్ మెయిన్ టాస్క్. మీకు ఇక్కడే టఫ్ అనిపించేది, బాగా అబ్జర్వ్ చేయండి, మీకు ఎక్కడా టఫ్ అనిపించదు, ఈ కొంచెం దూరమే టఫ్ అనిపించేది. ఇప్పుడు ఈ క్లాత్కి మనం కిస్తా దగ్గర జాయింట్ వేసాం కదా, అక్కడ క్లాత్ జాయింట్ రైట్ సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం జాయింట్ చేసాం కదా, నాడ దగ్గర కొంచెం గ్యాప్ చేసి 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకొని దాన్ని ఇక్కడ ఇలా రాంగ్ సైడ్ని పెట్టి ఖర్చులు ఒకే సైడ్ ఉండేటట్టు ఇలా పట్టుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. లంగా జాకెట్కి ఎలా కుట్టారో సేమ్ ఇది కూడా అంతే. ఇలా ఒక అరించుతో మనం అరించు మందంతో వదిలేం కదా గ్యాప్ ఖర్చుల కోసం. ఇలా ఈ కుచ్చుళ్ళు వచ్చే దగ్గర చాలా జాగ్రత్త. నేను కొంచెం వీడియో జూమ్ ఇన్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఈ కుచ్చులను ఇలా సెట్ చేసుకుంటూ క్లాత్ని ఇలా పైకి అనుకుంటూ ఈ క్లాత్ని ఇలా పైన సెట్ చేసుకుంటూ నీట్గా జాగ్రత్తగా కుట్టండి. కావాలంటే 0.5 మీద పెట్టండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఒకవేళ రాంగ్ స్టిచ్ పడినా మీరు తీసుకునే విధంగా ఇలా తీసుకోవాలి. ఆ క్లాత్ని మనం ఇటు జరుపుకుంటూ ఉండాలి. ఇది కుట్టేటప్పుడు ఈ 2 క్లాత్స్ కాకుండా దాని కింద కొంచెం క్లాత్స్ లాగుతున్నప్పుడు ఆ క్లాత్ పడితే ఫినిషింగే మారిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇటు బయటకు వేసేసేయండి మొత్తం.
లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది ప్యాంట్ కాళ్ళ దగ్గర మొత్తం భాగం. ఇలా మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ కుచ్చుళ్ళు వస్తాయి. మళ్ళీ ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ క్లాత్ని జాగ్రత్తగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇంకా మళ్ళీ ఎండింగ్లో ఒక రఫ్ స్టిచ్ వేయాలి. ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలి. ఇది ప్యాంట్ క్లాత్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం స్టార్ట్ చేసాం కదా నాడా కుట్టు కోసం, అక్కడ దాని మీదుగా అనుగుడు కుట్ల ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ కింద క్లాత్ పడకుండా పై క్లాత్కే కుట్టు పడేటట్టు చూసుకుంటూ సూదిని ఇలా కిందకి దింపి ఇటు తిప్పేసేయాలి ప్యాంట్ వైపు కుట్టడానికి. మనం ఇప్పుడు ఆల్రెడీ పై రెండు క్లాత్స్ని జాయిన్ చేసాం కదా, ఇప్పుడు పైన అడుగును కుట్టు వేస్తున్నాము. ఈ మనం పెట్టిన ఖర్చుని కింద సైడ్ పెట్టుకుంటే కింద సైడ్ ఉండాలి, ఇలా ఒకే సైడ్ ఉండేటట్టు చూసుకొని ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ కుచ్చుళ్ళ దగ్గర హెచ్చులు తగులు రాకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ప్యాంట్ చుట్టూతా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చాలా సింపుల్ అండి. నేను చెప్పిన ప్రాసెస్, పాయింట్స్ అన్ని ట్రిక్స్, టిప్స్ అన్నీ ఫాలో అయితే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. చాలా మీరు అనుకోవచ్చు ఎందుకు ఇంత కష్టం, బయట ఇస్తే కుట్టేసేయచ్చు కదా అని. రాను రాను ఇంకా ప్రొఫెషనల్స్ అయిపోతున్నారు అందరూ. మీ దగ్గర మనీ కూడా లాగేస్తారు ఎక్కువ. మీరే నేర్చుకుంటే చిన్న చిన్నవి కుట్టుకోవచ్చు, మరీ ఎక్కువ డిజైన్స్ కాకపోయినా ఇలాంటివి. చూసారు కదా ప్యాంట్ క్లాత్ ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ ఖర్చులు ఇలా ఫోల్డింగ్స్ అయ్యి ఇవి ఏం లేకుండా ఎంత నీట్ ఫినిషింగ్తో ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మనం చేసే దాంట్లో ఉంటుంది, మనం ఇచ్చే ఫినిషింగ్లోనే ఉంటుంది లుక్ అంతా. ఇక్కడ కూడా చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో, పట్టేసినట్టు కాకుండా ఇస్తా దగ్గర. బుజ్జి ప్యాంటు చాలా బాగుంది, మా పిల్లలకి ఇస్తే బాగా ఆడుకుంటారు. Okay, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then thank you all. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.